దాంతో అన్నదాతలు సుఖంగా ఉండేవారు. ఇప్పుడు కరువు కరువు కరువు, మార్కెట్ యార్డ్ పనిచేయదు, మార్కెట్ యార్డ్ లో కూడా డబ్బులు, ఎక్కడ చూసినా డబ్బులు ఈ వైసీపీ ప్రభుత్వం. దాని తర్వాత 1500 మన ఇంట్లో ఆడబిడ్డకి ప్రతి నెల 18 ఏళ్ళు దాటితే పడుతుంది ఆ పాప అకౌంట్ లోకి. అట్లానే చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం. అట్లానే ముగ్గురు చదివితే 45,000 రూపాయలు. ఇది ఎందుకు ఇస్తున్నారు? మీ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు చదువుకోవాలి అనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, అట్లానే మహిళలకి ఉచిత బస్ ప్రయాణం, అట్లానే కాకుండా 3,000 రూపాయలు ఇచ్చే ఈ ప్రభుత్వం పెన్షన్ గా చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలకి తీసుకెళ్తానన్నారు. అది కూడా మీ గడపకి తెచ్చి ఇస్తానంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే. ఈయనలా కాదు, వీళ్ళు ఏమి చేయలేని పనులు చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడుతున్నారు, అడ్డం పడుతున్నారు, అడ్డం పడుతున్నారు. పెన్షన్ ఇప్పుడు కూడా ఇవ్వాలంటే సచివాలయం అనేది ప్రతి గ్రామంలోనే ఉంది. ఆ మనుషుల ద్వారా, ఆ ఉద్యోగస్తుల ద్వారా వాళ్ళు పెద్దవాళ్ళకి పెన్షన్ అందించవచ్చు. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారే అడ్డం అంటున్నారు. ఇంకా మనం ఈ ఎండాకాలం నుంచి ప్రతి ఆంధ్రుడు బయటికి రావాలి, మీరు పోరాడాలి. అది నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. అట్లానే పోయినసారి నేను చంద్రబాబు నాయుడు గారికి నామినేషన్ అప్పుడు నేను వచ్చింది ఒక హామీ ఇచ్చాను. ఏమని? ఏ బూత్ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఓట్లు పడితే ఆ బూత్, ఆ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని. తప్పకుండా నేను తీసుకుంటాను. ఒక్క బూతే కాదమ్మా, కుప్పంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతుంది తప్పకుండా. అది లేదు నా మనసులో. ప్రతి ఒక్కరు మనందరం సంతోషంగా ఉండాలి. చివరికి నేను కోరేది అది ఒక్కటే. మనందరం చాలా ఎదుర్కొన్నాం. ఎట్లా బ్రిటిష్ పాలనలో మనం బ్రిటిషర్స్ ని భారతీయులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు ఆ పరిస్థితి వస్తుంది, వచ్చింది కూడా. ఈ రాక్షస ప్రభుత్వంతో ప్రతి ఆంధ్రుడు ప్రతి ఒక్కరు బాధలతోనే బ్రతుకుతున్నాం. అందుకే నేను ఒక్కటే కోరుతున్నాను మీ అందరినీ, ఇప్పుడైనా లెగవండి మీరు పైకి లేచి మీ ఓటుతో ఈ ప్రభుత్వాన్ని పునాదులతో పాటు లేచి బయటపడేయాలి. అదే నేను కోరుతున్నాను. ఎక్కడ ఈ కరప్షన్ అనే ఛార్జ్ ఉండకూడదు. మన ప్రభుత్వం రావాలి, ప్రజల ప్రభుత్వం రావాలి. ప్రతి దాంట్లో డబ్బు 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 అనేది మనం వినకూడదు. అదే నేను కోరుతున్నాను ప్రజల నుంచి. అది కూడా సాధ్యం మీ ఓటుతోనే. అది మీరు మర్చిపోబాకండి. 13వ తారీఖు మనం యుద్ధం ఎదుర్కోబోతున్నాం, అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి? ఆ ఓటుతో ఈ ప్రభుత్వాన్ని దించేద్దాం. మన తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని ముందుకెళ్ళి ఎదురొచ్చే వారిని ఒక్క గుమ్మ లేపి మన ఓటుతో వేయాలి. అదే నేను కోరుతున్నాను. ఎవరు ఎదురొచ్చినా మీరు ఆగబాకండి. మీ హక్కు కోసం మీరు పోరాడాలని నేను కోరుతున్నాను. అది మీరు మర్చిపోకూడదు. తర్వాత ఎక్కడికక్కడ మనకి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అనేది ఉంది. అది మీరు మర్చిపోకూడదు. అందరం ఒక్కటే, అన్ని ఒక్కటే, పతాకాలు వేరైనా ఎజెండా అంతా ఒకటే. ఏంటి ఆ ఎజెండా చెప్పండి? మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అనేది రావాలి. అదే ఎజెండా ఈ కూటమికి. అట్లానే మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలి అనేది కూడా ఈ కూటమి. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, మీరందరూ మే 13న ఒక్కరే కాదు, ఎవరు బద్దకిచ్చినా కూడా వాళ్ళని తీసుకెళ్లే హక్కు మీకుంది. ఒక్క ఓటు వేయకపోతే అని మీరు అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క ఓటు ప్రభుత్వాన్ని కూడా మార్చేస్తుంది. అందుకే మీరు బద్దకించకుండా ప్రతి ఒక్కరు లేచి గర్వంగా ముందుకెళ్ళి మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం తీసుకురమ్మని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్. అందరికీ నమస్కారాలు.